Audio Jungle. Audio Jungle.
ప్రజాస్వామ్యాన్ని విజయవంతం చేయడానికి ప్రజావాణి పార్టీ ఫౌండర్ ప్రెసిడెంట్గా, భువనగిరి ఎంపీ అభ్యర్థిగా నా ఓటు సూర్యాపేట జిల్లాలోని కుడుకుడ గ్రామంలో వన్ ఎయిటీ వన్ బూత్లో ఎయిట్ హండ్రెడ్ సీరియల్ నెంబర్ ఉన్నది. అలాగే నా భార్యకు, నా కూతురు ఇప్పుడు ఇక్కడే ఓటు ఉంది. మరి మేమందరం ఓట్లు వేసాం. ప్రజలందరికీ ఒకటే చెప్పదలుచుకుంటా, ప్రజాస్వామ్యం విజయవంతం కావాలంటే ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయాలి. అదేవిధంగా ఎటువంటి ప్రలోభాలకు గురి కాకుండా ఖచ్చితంగా మీరు మీ సొంత నిర్ణయం ప్రకారం, సొంత స్వేచ్ఛ ప్రకారంగా ఓటేయాలి తప్ప ఎవరి ప్రభావానికి కూడా మీరు లోను కావద్దు. ఒక్క ఓటుతోని ఐదు సంవత్సరాల మన జీవితాన్ని మనం సంపాదించుకున్నట్టయితే కాబట్టి పవిత్రమైన ఓటు వేయాలని చెప్తున్నా. మరి నేను భువనగిరి ఎంపీ అభ్యర్థిగా ఉన్నాను, అక్కడికి వెళ్తున్నాను. ఇక్కడికి వచ్చేసి ఓటు వేయాలనే ఉద్దేశంతో ఓటు వేయడం జరిగింది.
ఎదురుగా ఉంది కౌంటర్ నెంబర్ సిక్స్. రెండు వందల ముప్పై కౌంటర్ నెంబర్ సిక్స్.
నెట్వర్క్ ఐసీ ప్రాబ్లం వచ్చిందేమో.
రెండు వందల ముప్పై ఒకటి కౌంటర్ నెంబర్ సెవెన్. దయచేసి పోలింగ్ సిబ్బంది గమనిక. Number two thirty counter number six. P S number two thirty counter number six.
Um, when the final percentage of poll we will give only after tallying the figures given by the political parties in their seventeen C. ఆ టాలీ చేసిన తర్వాత మేము అందరికీ ఫైనల్ ఫిగర్ చేస్తాము. But I'm very hopeful that this time polling percentage has increased. A large number of people from uh, those native people coming outside the state, young people, even old people also, they have come and voted in a, uh, in a large manner. So this is my point.
Two P S counter number eight ఎనిమిది.
ఆయన డ్యూటీ కాదట ఇక్కడ.
సీయూ పక్కన పెడుతున్నాను.
నీకు ఇలా వీవీప్యాట్ ఆ తొడుగులో గుచ్చి సరిపోతుంది.
ఇది తీసాక మీ రెండే కదా మాకు ఇంపార్టెంట్.
అందుకే అయిపోతుంది. ఇది పెట్టేయండి.
మరి లోనికి వెళ్ళిపోకు తమ్ముడు.
ఆ,
తమ్ముడు.
అరే ఆగరే, ఆగు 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 ఆగు.
అయిపోయాయి బాక్సులు.
రూరల్ నుంచి ఎక్కడి నుంచి వచ్చినట్టు అమ్మ ఏ
రాజు ఇది
రే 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 ఎవరు?
ఎల్రా ఎల్రా ఫాస్ట్గా వెళ్ళు.
అందుకే తప్పదు మరి.
మూడు రోజులు ఎవరికి నిద్ర దగ్గర దగ్గరికి వెళ్ళండి.
వెళ్ళిపో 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 ఇంకా.
తీసుకో.